Friends, welcome back to my channel. ఈ ఈరోజు ప్రాంక్ వీడియో మా ఆయన మీద. ప్రాంక్ ఏం ప్రాంక్ చేస్తున్నా అంటే, ఇక్కడ గిన్నెలో పిండి పోసాను. ఈ గిన్నె అనేది డబుల్ టేప్తో అంటించా, కింద అంటించేసా. మా ఆయన వచ్చాక ఎలాగో కిచెన్లో ఏదో ఒకటి చదువుతూ ఉంటాడు. సో ఆ గిన్నె తీస్తాడో లేదో అనేది చూడాలి ఇప్పుడు. అదే పెద్ద టెన్షన్ నాకు ఇప్పుడు. చూపిస్తాను మీకు, ఇప్పుడు వస్తున్నాడంట. మైక్ పెట్టుకుంటే డౌట్ వస్తుంది కాబట్టి మైక్ తీసేసి అక్కడ పెడతాను. తీసేసి మా ఆయన వచ్చే ముందు వీడియో స్టార్ట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన వస్తున్నాడో లేదో చూస్తాను ఒకసారి. ఇంకా రావటం లేదు ఫ్రెండ్స్, చూస్తున్నా మా ఆయన కోసమే. చూద్దాం ఎప్పుడు వస్తాడో ఏంటో. మా ఆయన వచ్చేలోపు మేము ఇప్పుడు ఏం వంట చేసుకున్నామో చూపిస్తాను మీకు. చూడండి, ఎగ్ పులుసు ఎగ్ పులుసు చేశాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్ చేయండి, తప్పకుండా నేను రెసిపీ చూపిస్తాను మీకు. మాకు చిన్న కుక్కర్లో రైస్ సరిపోతుంది, టూ మెంబర్స్ మీ కాబట్టి చిన్న కుక్కర్. ఓకేనా ఫ్రెండ్స్, మా ఆయన వస్తున్నాడో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వచ్చిండు కానీ ఏం రాగానే ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్రూమ్ వెళ్ళిండు. ఇప్పుడు మనము దాన్ని తీస్తాడా తీయడా అనేది చూస్తున్నా నేను కూడా. ఒకవేళ తీస్తే మాత్రం ఆ వీడియో తప్ప ఈ వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తా. తీయలేదనుకో ఫ్రెండ్స్, అంతే సంగతి, ప్రాంక్ ఫెయిల్ అయినట్టే. చూద్దాం తీస్తాడా తీయడా అనేది. ఓకేనా, నేను కూడా వెయిట్ చేస్తున్నా లీగలీ. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నా తీస్తాడా తీయడా అనేది. దోసకాయ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి దోసకాయ అంటే ఇష్టం ఉందో కామెంట్ చేయండి. నాకైతే అంత పెద్ద ఇష్టం ఉండదు, ఏదో అప్పుడప్పుడు అలా ఒక ఒకటి అంతే. మీరు అనుకోవచ్చు నైట్ డ్రెస్లో ఉంది వీడియో చేస్తుంది ఇలానే తీస్తుంది అని అనుకోవచ్చు, కానీ నేను రెడీ అయితే మా ఆయనకి డౌట్ వస్తుంది. అందుకోసమే నేను ఇదే డ్రెస్లో నేను వీడియో అని చేస్తున్నాను. సో ఆయనకు డౌట్ రావద్దు కదా మనం ప్రాంక్ చేస్తున్నామని, అందుకోసమే. చూద్దాము రాగానే ఏమంటారో ఏంటో. తీసాక ఆ పిండి మీద పడ్డాక, తీసాక మీద పడుతుందో లేదో కూడా డౌట్ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కొంచెం చేసాను తిడతాడని, పడుతుందో లేదో డౌట్, తీస్తాడో లేదో డౌట్. ఇన్ని డౌట్ల మధ్య నేను ప్రాంక్ వీడియో చేస్తున్నాడు, అదొక పెద్ద డౌట్. ఈ గ్యాప్లో అయితే దోసకాయ తినేస్తున్నా. ఎలా ఉన్నా ఏంటి అనేది పచ్చగా ఉండాలి నాకు తెలుసు ఫ్రెండ్స్. ఫస్ట్ రాగానే బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళి బెడ్రూమ్కి వెళ్ళిపోయి స్నానం చేసి వస్తారు. Daily three times four times అయినా చేస్తాను స్నానం, అంత నీట్నెస్. నేను వీడియో చేస్తున్నానని తెలీదు, నేను జస్ట్ ఫోన్ పట్టుకొని కూర్చున్నా అంతే, నార్మల్గా కూర్చున్నా. కిచెన్లోకి వెళ్ళి అది తీస్తే ఒకవేళ అప్పుడు నేను దాన్ని రికార్డ్ చేసి ప్రాంక్ అని చెప్తాను. ఎక్కడ తిడతాడేమో అని భయం వేస్తుంది ఫ్రెండ్స్. మీరే కాపాడాలి నన్ను ఫ్రెండ్స్. మీ అందరికీ మీ అందరికీ మొన్న యానివర్సరీ రోజు మా ఆయన ఇచ్చారు కదా నా మొన్న యానివర్సరీ రోజు ఇచ్చారు కదా హార్ట్ మా ఆయన నాకు. హార్ట్ ఇంకా ఉంది, బ్రేక్ అవ్వలే ఫ్రెండ్స్. సేమ్ హార్ట్ కూడా అంత బ్రేక్ అవ్వదు. సో ఇప్పుడు ఇది మీకు ఇస్తున్నాను హార్ట్. ఆయన వచ్చే వరకు టైం పాస్ చేస్తున్నాం, వచ్చి తీస్తాడా లేదా అని చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వచ్చాడు, లోపలే ఉన్నాడు, డ్రెస్ వేసుకుంటున్నాడు. ఒకవేళ అది తీయకపోతే మనమే ఇది రావట్లేదు తీయు అని చెప్దాం ఫ్రెండ్స్. చూద్దాం తీసాడా తీయడం. ఇది అస్సలు రావట్లేదు, తీయవా? ఇది ఇది ఇది
నేను
వస్తలేదు, తీయే. రావటం లేదు, తీయే. రావడం లేదు.
గిట్ల గిన్నె గిట్ల ఎందుకు ఇచ్చావు?
అది అతుక్కపోయింది, రావటం లేదు, తీయు.
అసలు ఏం చేసినావు దీనికి?
నేను ట్రై చేసిన, రావట్లేదు. రావట్లేదు.
అసలు ఏం పిండి గిట్ల ఎందుకు వేసినావు?
అది రా వస్తలేదు.
ఎందుకు రాదు అసలు?
ఏమో.
ఏం చేసినావు అసలు? ఇల్లు ఇల్లు ఏముంది అసలు?
పిండి ఏముంది ఒకసారి తీసి చూడు.
ఏంది అసలు ఇది?
వచ్చింది కదనే.
వచ్చింది కదా.
పిండి మీద వల్లే ఫ్రెండ్స్ నేను చేసిన ప్రాంక్ కూడా తుస్సు.
అయ్యో,
దీనికి ఎక్కువ డబుల్ టేప్ గమ్ము లేనట్టుంది ఫ్రెండ్స్, అందుకే అది అతుక్కోలేదు.
ఓహో, పిండి పోసినావా?
అది నీ మీద పడుతుంది, నువ్వు ఇట్లా గట్టిగా గట్టిగా అంటే నీ మీద పడుతుందని పిండి పోసిన, కానీ నువ్వు మంచిగా మెల్లగా తీసినావు దాన్ని.
టేవేసినావా?
డబుల్ టేప్ వేసా.
వామ్మో, నీ ప్లానింగ్ చాలా ఉందా? భలే వేసినావు టేబు. నీ ఆలోచన నీకు ఎట్లా వచ్చింది అసలు?
వచ్చింది కానీ సక్సెస్ కాలేదు కదా. నేను ప్రాంక్ చేద్దామంటే అది కాని పని కావచ్చు.
అయ్యా, ఏంది అసలు? నేను తీస్తున్నా అసలు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని అనుకుంటున్నా. ఏమైంది?
మళ్ళీ అతుక్కు.
మళ్ళీ అతుకునేది
సరైన గట్టిగా
ఏంది? ఎందుకు అతుకుంది?
అది డబుల్ టేప్ కింద ఉందిగా, అందుకే అతుక్కుంది. ఈసారి గట్టిగా తీయి.
అయ్యా, ఏంది అసలు మళ్ళీ?
ఈసారి నిజంగా ప్రాంక్ తెలిసి ప్రాంక్ చేసుకున్నాను ఫ్రెండ్స్ మా ఆయన.
ఆల్రెడీ చూసినా కానీ మళ్ళీ ఎందుకో గట్ గట్టిగా అతుకపోతుంది, ఎందుకో ఇది అర్థమవుతుంది నాకు. ఇది
ఎలా అనిపిస్తుంది వీడియో?
ఏదో బంక ఏదో ఎట్లా ఉందంటే బంకమన్ను పెడతావు కదా, బంకమట్టి అట్లా అనిపిస్తుంది నాకు.
బంకమట్టి ఏంది? బంకమట్టి అతుక్కుంటుందా?
ఏ మస్తు గట్టిగా అతుకుంటుంది అది.
అవునా?
అయ్యో అయ్యో, మళ్ళీ చూడు, మళ్ళీ అతుకుంది. అమ్మో అమ్మో,
అంత సీన్ లేదు, కావాలని చేస్తున్నాను.
ఏ నిజంగా అతుకుంది చూడు చూడు అసలు కావాలని అసలు చూస్తూ చేస్తూ చేస్తా చూస్తే తెలుస్తుందా నీకు?
నువ్వు కావాలని చేస్తున్నావు.
చూడు,
అవును నిజమే, అతుక్కపోయింది.
అతుకపోయింది అది.
ఫస్ట్ టైం అతుక్కోలే, ఇప్పుడు అతుక్కుంది.
ఇంకెలా అనిపిస్తుంది? ప్రాంక్ ఫెయిల్ అయింది కదా, ప్రాంక్ ఫెయిల్ అయింది కదా.
నాకు అసలు నిజంగా నాకు అసలు అర్థం కాలే, ప్రాంక్ అని తెలవలే కానీ అసలు ఎందుకు అసలు గిన్నె
ప్రాంక్ ప్రాంక్ ప్రాంక్.
ఆహా, ప్రాంక్ ప్రాంకా? అచ్చా ఓకే. నేను నార్మల్ ఏమనుకున్నా అంటే ఈ గిన్నెలో ఇంకొక గిన్నె ఉంది కావచ్చు, ఎందుకు రావట్లేదని నేను అనుకుంటున్నా. నేను ఆ రకంగా ఆలోచిస్తున్నా. ఇప్పుడు ఈ గిన్నెల ఇది చూస్తే ఏమో ఈ గిన్నె ఈ గిన్నె ఈ విధంగా ఉంది, ఇందులో పిండి ఉంది, కానీ ఇంకో గిన్నె అయితే నాకు కనబడతలేదు.
దీనికి డబుల్ టేప్ వేసా ఫ్రెండ్స్, మీకు చూపించాలి కానీ డబుల్ టేప్ వేసా. ఓకే,
మంచి ప్లాన్ ఉంది కదా.
చెప్పు. లైక్, సబ్స్క్రైబ్.
చూసారా ఫ్రెండ్స్ మా వీడియోను తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా వేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, బెల్ ఐకాన్ మర్చిపోవద్దు.
బెల్ ఐకాన్ మర్చిపోండి, గట్టిగా నొక్కండి అది.
ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. కమెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది.
ఇలాంటి వీడియోస్ కావాలంటే
అది ప్రాంక్, ఇది ప్రాంక్ అవ్వలే మా ఆయన, కానీ ప్రాంక్ వీడియో.
ప్రాంక్ వీడియో
ఈ వీడియో పెట్టనా వద్దా?
పెట్టు, ఏదైనా పెట్టాలి, వీడియోలు పెడితేనే ఉండాలి మనం. వీడియోలు పెడితే కదా సబ్స్క్రైబర్స్ పెరిగేది.
అంతేనా?
అంతే.
Okay friends, bye.
Okay bye.